Chandrababu అమిత్ షాతో ఏం చర్చించారు? విదేశీ పర్యటనలో ఉన్న Chandrababu నేరుగా ఆంధ్రప్రదేశ్ రాకుండా మధ్యలో ఢిల్లీలో ఎందుకు ఆగినట్టు? ఢిల్లీలో ఆగడమే కాదు, కీలక మంత్రుల్ని కలవడం, కేంద్ర మంత్రుల్ని, అంతవరకు బాగానే ఉంది. అమిత్ షాని ఎందుకు కలిసినట్టు? ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి రేపు రెండో తేదీన ప్రధాని నరేంద్ర మోడీ రాబోతున్నారు ఆంధ్రప్రదేశ్కి. ఈ అమరావతి పునఃప్రారంభ వేడుకకు సంబంధించి అందులో పాల్గొనబోతున్నారు. ఓకే, అంతవరకు ఓకే. దాని గురించి మాట్లాడతారా, దాని గురించి చర్చిస్తారంటే అది ప్రధానిని కలవాలి. కానీ హోంశాఖ మంత్రి అమిత్ షాని కలవడం వెనక రెండు అంశాలు. ఒకటి, రేపు ఖాళీ అయిన ఆల్రెడీ విజయసాయిరెడ్డి ప్లేస్లో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి సంబంధించి ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద చర్చించారు అనేది మందకృష్ణ మాదిగ రిఫర్ చేశారు Chandrababu నాయుడు గారు అనేది ఒక చర్చ. అలాగే భారతీయ జనతా పార్టీ మాత్రం స్మృతి ఇరానీకి ఇచ్చే ఆలోచనలో ఉంది అనేది దీని మీద డిస్కషన్ జరిగాయి అనేది. అంతేకాకుండా లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ఆల్రెడీ లావు శ్రీకృష్ణదేవరాయలు కలిశారు కాబట్టి అమిత్ షాని, ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా కలిశారు, దానికి సంబంధించి చర్చించారు అనేది ఒక చర్చ. ఏది ఏమైనా అంటే ఈ కేసు వ్యవహారంలో కీలక వ్యక్తుల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అలాగే ఇందులో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో ఇందులోకి లాగి ఆయన అరెస్ట్ చేసే ఆలోచన కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ముందుగానే కేంద్రంతో సంప్రదింపులు జరుపుతున్నారు Chandrababu అనేది ప్రధానంగా వినిపిస్తున్న విమర్శ. ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు. కానీ ఇప్పుడు ఈ నెల అయిపోయిన తర్వాత ఆగస్ట్ నెలలోపు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లిక్కర్ స్కామ్ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారు అనే టాక్ అయితే బలంగా నడుస్తోంది.